నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీపీఠం అధిపతి పరిపూర్ణానంద స్వామి టీడీపీలో చేరనున్నారనే వార్తలు వస్తున్నాయి. పరిపూర్ణానంద స్వామి శ్రీ సత్యసాయి జిల్లాలోని సంచలన రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారారు. ఈ ఎన్నికల్లో హిందూపురం బీజేపీ టికెట్ ఆశించిన పరిపూర్ణానంద స్వామికి టికెట్ దక్కలేదు. దీంతో అధిష్టానం తీరుపైన తీవ్ర ఆగ్రహంతో ఉన్న పరిపూర్ణానంద తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలోనే ఆయన పార్టీ మారాలనే నిర్ణయానికి వచ్చినట్టు ప్రచారం కూడా జరుగుతుంది. అందుకు తగ్గట్టుగానే పరిపూర్ణానంద అచ్చెన్నాయుడుతో కలిసి TDP అధినేత చంద్రబాబు నివాసంకి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. పరిపూర్ణానంద టీడీపీలో చేరతారా? చేరితే చంద్రబాబు ఆయనకు ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తారు? రాజ్యసభ సీటిస్తామనే హామీ ఏమైనా ఇచ్చారా? లేక ఏదైనా ఆయనకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించి ప్రచారం చేయిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే చంద్రబాబు అభ్యర్థులను ప్రకటించి బీఫామ్స్ కూడా అందజేశారు. పరిపూర్ణానందకు టికెట్ అవకాశాలు లేకపోవడంతో హిందూపురం పార్లమెంట్ పరిధిలో TDP అభ్యర్థుల తరపున ప్రచారం చేసే అవకాశం ఉండొచ్చనే చర్చ జరుగుతుంది. బీజేపీ, TDP, జనసేన కూటమిగా ఏర్పడినప్పటికీ హిందూపురం లోక్సభ స్థానం తనకే అంటూ పరిపూర్ణానంద స్వామి చెప్పారు. చివరి నిమిషంలో బీజేపీ హిందూపురం స్థానాన్ని మిత్రపక్షమైన టీడీపీకి వదిలేసింది. దీంతో పరిపూర్ణానంద స్వామి తీవ్ర ఆవేదనకు గురయ్యారు. హిందూపురంలో పరిపూర్ణానంద నిలబడితే మైనార్టీ ఓట్లు దూరమయ్యే అవకాశం ఉండడంతోనే ఆయనకు బీజేపీ టికెట్ దక్కలేదనే ప్రచారం కూడా ఉంది. ఈ క్రమంలోనే తీవ్ర అసంతృప్తికి లోనైన స్వామి హిందూపురం లోక్సభ స్థానంతో పాటు నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం అసెంబ్లీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ చెప్పుకొచ్చారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆయన TDP అధినేతతో భేటీ కావటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. హిందూపురం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ముచ్చటగా మూడోసారి బాలకృష్ణ పోటీ చేస్తుండగా హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా TDP నేత బీకే పార్థసారథి పోటీ చేయబోతున్నారు. ఈ క్రమంలో ఈ ఎన్నికల్లో పరిపూర్ణానంద స్వామి రోల్ ఏంటనేది ఆసక్తిని రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.